నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఆగస్టు 19వ తారీఖు రాఖీ పౌర్ణమి 2024, స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క రాఖీ పౌర్ణమి అనేది కూడా మనకు రాబోతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రాఖీ పౌర్ణమి మరి కొన్ని కొన్ని రాసులలో మంచి అభివృద్ధిని, ఆయుర్దాయాన్ని, ఫైనాన్షియల్గా ఎదుగుదలను, ఎన్నో విధాలుగా మీకు మంచి అనేది కూడా ఈ యొక్క రాఖీ పౌర్ణమి నుండి నేను చెప్తున్నటువంటి రాసులైనటువంటి తులారాశి వారు కానీ, వృషభ రాశిలో జన్మించిన, మేషరాశిలో జన్మించిన, కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మీ ఇంటి ఆడపడుచుల ఆశీస్సులతో ఒక విధంగా చెప్పాలంటే కుబేరుణ్ణైనా మించిపోయేంత శక్తి సంపన్నులు కాబోతున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందంటే అంత అద్భుతంగా మారబోతుంది. ప్రపంచంలో నేను చెప్తున్నాను కదా, ఈ నాలుగు రాశుల చరిత్ర చాలా గొప్పదండి. తులారాశి, వృషభ, మేష, కుంభ. వీళ్ళు ఎలా ఉంటారంటే చాలా హానెస్ట్గా ఉంటారు. ఇతరులకు ఏ అన్యాయం చేయరు, ఎలాంటి తప్పు కూడా చేయరండి వీళ్ళు. ఈ నాలుగు రాశులు కష్టపడి పైకొచ్చి ఉన్నతమైనటువంటి పొజిషన్కి వచ్చేటువంటి వ్యక్తులు ఈ నాలుగు రాశులు. ఇలాంటి ఈ నాలుగు రాశులకి ఈ రాఖీ పౌర్ణమి నుండి వీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఆ పౌర్ణమి గడియలు చాలా గొప్పవండి. ఆ పౌర్ణమి గడియలు చాలా గొప్పవి. ఎందుకంటే ఆ రోజు మనం ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ జిల్లాలో ఉన్నా చాలామంది ఆడపడుచులు అనే వాళ్ళు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. వచ్చి రక్షాబంధనం అనేది కడుతుంటారు ఆ పౌర్ణమి గడియలలో. అది ఎంత శక్తివంతమో తెలుసా? మీకున్నటువంటి కర్మలన్నీ తొలగించబడతాయి. అక్కడితోని మీకున్నటువంటి కర్మలు అన్నీ తొలగించబడతాయి మొత్తం టోటల్గా. ఒక సిస్టము వైరస్ వచ్చినప్పుడు స్ట్రక్ అవుతున్నది అనుకోండి, ఆ యొక్క ప్రోగ్రామ్ ఎప్పుడు కూడా మనం స్ట్రక్ అయిపోతుంటే దాన్ని ఒక్కసారి ఫార్మాట్ చేస్తే అది ఎంత స్పీడ్గా పరిగెడుతుందండి కంప్యూటరు. అలాగా ఒక్కసారి కనుక ఈ శక్తివంతమైనటువంటి రాఖీ పౌర్ణమి రోజు కనుక మీ ఇంటి ఆడపడుచు గనక ఈ రాసులలో జన్మించినటువంటి వారికి రాఖీ గనక కట్టినట్టయితే ఆ పౌర్ణమి రోజు మీకున్నటువంటి కష్టాలన్నీ మొత్తం కూడా క్లియర్ అయిపోయినట్టే. కొంతమందికి విదేశాలలో ఉంటారు, ఇక్కడ వీళ్ళు ఉంటారు, రాలేని పక్షంలో కనీసం పోస్టల్ ద్వారానైనా పంపిస్తారు. అలాంటి పోస్టల్ ద్వారా తీసుకున్నా మంచిదే.
పంపిస్తుంటారండి. విదేశాలలో చదువుకునేటువంటి పిల్లలు ఉంటారు, వివాహాల తర్వాత వివాహమైన వాళ్ళు ఉంటారు, అక్కడ నుండి పోస్టల్ ద్వారా పంపిస్తారు. అలా అయినా ఈ రాసులకు తిరుగులేని ఘన విజయం అండి. ఇంకా మనకు టైం ఉంది, చాలా టైం ఉందండి. కాబట్టి ఆ టైం వరకైనా మీరు ఒకవేళ వాళ్ళకు ఏ బిజీలో ఉంటారు, చాలా కొంతమంది బిజీలో ఉంటారు, మర్చిపోతారు. ఇట్లా కొన్ని కొన్ని సందర్భాలలో పోస్ట్ లేటుగా వస్తుంది, లేదంటే వాళ్ళు రావడంలో జాప్యం జరుగుతుంది, చిన్న చిన్న గొడవలు ఉంటాయి. రాఖీ పౌర్ణమి రోజు తప్పకుండా వచ్చి కట్టిపోవాలి ఖచ్చితంగా. కొంతమందికి మా తల్లిదండ్రులు మా తమ్ముడికి మా అన్నయ్యకు మాత్రమే ఆస్తులు పంచిచ్చాడు, మాకు వివాహమైన కారణం మాకు ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి కొంతమంది ఆడపడుచులు ఏం చేస్తారంటే కన్న తల్లిదండ్రుల ఇంటికి రాలేని పక్షంలో ఉండి వాళ్ళకు శత్రులుగా మారిపోతూ ఉంటారు. అలా చేస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే మొత్తం దారుణంగా మారిపోతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆడపడుచు నుండి వచ్చేటువంటి ప్రతి రూపాయి గనక వాళ్ళు తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఎదగలేరండి ఖచ్చితంగా. ఆడపడుచుకు మాత్రమే పెట్టాలి ఈ నాలుగు రాసులు ఖచ్చితంగా. ఆ ఒక్క రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుండి తీసుకున్నారనుకోండి, అది గంగపాలైపోతుంది, మిగులుబాటు ఉంటుందండి. ఎప్పుడు రుణబాధలు రుణబాధలు రుణబాధలు. అదే నువ్వు ఎంత రుణబాధలలో ఉన్న ఒక 10 రూపాయలు తీసి ఆవిడ చేతిలో పెట్టండి, నీ జీవితం మారిపోతుంది, నువ్వు సంపాదన పెరిగిపోతుంది, నువ్వు ఆర్థికంగా నిలదొక్కుంటావు, ఉన్నతంగా జీవిస్తావు. నిజమండి, ఇది 100% జరుగుతుంది. అందుకే తులారాశి వారు, వృషభ రాశి వారు, మేషరాశి వారు, కుంభరాశి వారు, ఈ నాలుగు రాశులలో జన్మించినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులండి. ఈ రాఖీ పౌర్ణమి నుండి వీరి దశ దిశ తిరగబోతుంది. ఇక వీరు 1000 ఏనుగుల బలం అనేది కూడా కలుగుతుంది. వ్యాపారాలు దేదీప్యమానంగా నడుస్తాయి, ఉన్నతంగా బ్రతికేస్తారు, రుణ బాధలు తీరిపోతాయి, రావాల్సిన డబ్బులు పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు కూడా మనకు తిరిగి వస్తాయి. ఇలా మీకున్నటువంటి కర్మలు, దోషాలు, పాపాలు అన్ని పటాపంచలైపోతాయి. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మీ ఇంటి ఆడపడుచుతోనే రాఖీ కట్టించుకోవాల్సిందే, నీకు తోచినంత నువ్వు సహాయం చేయాల్సిందే. ఇది కంపల్సరీ చేయగలిగితే మాత్రం మంచి సూపర్ పవర్స్ అనేది కూడా మీకు తప్పకుండా కలుగుతాయి. అదేవిధంగా నేను చూసేటువంటి పద్ధతులు పేరులో ముఖ్యంగా మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో ప్రోగ్రామ్ చేయాలి మీ పేరుని. నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తున్నానండి.
కాబట్టి ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అది numerology, astrology. అదేవిధంగా మీరు పెట్టుకున్నటువంటి పేరుని మీరు ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ కూడా చేంజ్ చేసే అవసరం లేదండి. జస్ట్ ఒక నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా, పేరును రోజు నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ వైబ్స్ అనేది కూడా కలిగి అదృష్టవంతులు అవుతారండి. కష్టాలు అనేది కలకాలం ఎప్పుడు కూడా ఉండవు, గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైనా కూడా ఆ కష్టాల నుంచి బయటపడాలంటే మన జీవితంలో ఎవరైనా ఒకరు ఎంటర్ కావాల్సిందే, ఒక సమర్థుడు ఎంటర్ కావాల్సిందే. మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని పర్ఫెక్ట్గా సెట్ చేయవలసిందే. అప్పుడు కనుక మీరు చేస్తే ఖచ్చితంగా మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మీరు ఆర్థికంగా నిలదొక్కుకుంటారు, వ్యాపార రంగంలో ముందుంటారు, వివాహ జీవితంలో కూడా చక్కగా ఉంటుంది, ఆరోగ్యాలు ఎలాంటి సమస్యలు లేకుండా ఇబ్బంది పడకుండా ఉంటారు, ఉన్నతమైనటువంటి వ్యాపారాలు చేయగలుగుతారు, విదేశాలకు వెళ్ళి అక్కడ బాగా సంపాదించుకునే స్వగృహాన్ని నిర్మించుకునేంత సత్తా అనేది కూడా మీకు ఉంటుంది. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడనవసరం లేదండి. తులారాశిలో, వృషభ రాశిలో, మేషరాశిలో, కుంభరాశిలో వీరికి ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు అనుకోండి, ఆ ఉద్యోగం అనేది కూడా 100% వాళ్ళకు దక్కుతుంది. అది ప్రైవేటు రంగ సంస్థ ఉద్యోగమా, గవర్నమెంట్ రంగ సంస్థలో ఉద్యోగం కోసమా, అది మీరు ఏదైతే కావాలనుకుంటారో అది ఖచ్చితంగా లభిస్తుందండి. అదేవిధంగా వివాహాలు ఆలస్యమవుతున్నటువంటి వారికి, మా పిల్లోడికి వివాహం కావట్లేదండి, మా అబ్బాయికి వివాహం కావట్లేదు, మా అమ్మాయికి వివాహం కావట్లేదు, సంబంధాలు చూస్తున్నాం కానీ ఒక్కటి అసలు సెట్ కావట్లేదు, మేము మాకు నచ్చినవి వాళ్ళకు నచ్చట్లేదు, వాళ్ళకు నచ్చినవి మాకు నచ్చట్లేదు, ఇట్లా మా అమ్మాయి వివాహం ఆలస్యం అవుతుందండి, మా అబ్బాయి వివాహం ఆలస్యం అవుతుంది అన్నటువంటి వారికి ఈ రాఖీ పౌర్ణమి అనేది కూడా శుభగడియలు. ఇక నుండి మీ జీవితం ఒక మార్పు అనేది కూడా మీకు కలగబోతుంది. అదేవిధంగా వివాహాలు తర్వాత, ఉద్యోగం తర్వాత విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలలో కూడా చాలా వరకు కొన్ని వీసాలు స్టాంపింగ్ కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అక్కడ యూనివర్సిటీలో మంచి చక్కగా ర్యాంక్ వస్తుంది, వాళ్ళు ఇన్విటేషన్ పంపుతారు, కానీ ఇక్కడ స్టాంప్ పడదు. అంటే వాళ్ళు అలౌడ్ చేయరు వీళ్ళని ఆ దేశానికి పంపించడానికి, అటు చదువుకోవడానికి ఇవ్వరు, అవకాశం ఇవ్వరు. తద్వారా ఏంటంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ వెనక్కి తిరిగి రావడం, మళ్ళీ ట్రై చేయడం, మళ్ళీ వెనక్కి తిరగడం, ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటి వారికి కూడా ఈ రాఖీ పౌర్ణమి అనేది కూడా ఈ యొక్క శక్తివంతమైనటువంటి పౌర్ణమి నుండి మీకున్నటువంటి కర్మలు తొలగిపోతాయి కాబట్టి మీరు అదృష్టవంతులు కాగలుగుతారు. మీకు వీసా స్టాంప్ అనేది కంపల్సరీ అవుతుందంటే మీరు వెళ్ళిపోతారు కూడా. మీరు చదువుకోవాలన్నా మీ కళ నెరవేరుతుంది, మీ స్థాయి, మీ లెవెల్ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి.
దీర్ఘకాలికంగా ఎక్కువగా రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ముఖ్యంగా ఆ రుణ బాధల నుంచి విముక్తులయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. ఎప్పుడు కూడా రుణాలు పెరిగిపోతున్నప్పుడు, సంపాదించేది చాలా తక్కువగా ఉన్నప్పుడు, ఈ రుణాలు పెరిగిపోయిన వీటికి ఇంట్రెస్టులు కట్టలేక వాళ్ళు సంపాదించింది ఆ ఇంట్రెస్టుల రూపంలో వెళ్ళిపోవడం వల్ల ఇంకా రుణాలు ఇంకా రుణాలు పెరుగుతూ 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 వారికి చాలా పెద్ద సమస్యగా మారుతుందండి. అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా అదృష్టం కలిసి వస్తే నిజంగా ఎంతటి అప్పునైనా తీర్చొచ్చండి. గుర్తుపెట్టుకోండి, బాధపడొద్దు, భయపడొద్దు, అధైర్యం చెందొద్దు, నేనున్నానని వారు మరవద్దు. ఇవి మెయిన్గా మిమ్మల్ని మీరు డిసప్పాయింట్ చేసుకోకూడదు. అది కాదు కూడదు అని మనసులో ఏ పార్టీ ఏ కోసారం కూడా అనుకోకూడదు. ప్రతిదీ జరుగుతుందని పాజిటివ్గా స్పందించండి, ముందుకు వెళ్ళండి, ధైర్యంగా ఉండండి. ఈ పాయింట్లు కనుక మీరు ఉంచుకోగలిగితే, నేర్చుకోగలిగితే ఇంకా మీరు ప్రపంచాన్ని జయించేంత శక్తి మీలో ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. కాబట్టి తులారాశి, వృషభ, మేష, కుంభ 4 రాశుల వారికి అదృష్ట యోగం అనేది కూడా పట్టబోతుంది. దీనికి సిద్ధంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.